ఏపీలో కూటమి అధికారంలోకి రావడంలో రఘురామకృష్ణరాజు పాత్ర అనేది చాలా కీలకమైన పాత్ర. ఒకవేళ ఆయన లేకపోతే జగన్ మీద ఆ స్థాయిలో విమర్శలు చేసే వ్యక్తి, అంటే అంత పలుకుబడి కలిగిన నాయకుడు అనే వ్యక్తి రఘురామకృష్ణరాజు. అయితే రీసెంట్గా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజుకి అందరూ స్పీకర్ పదవి ఇస్తారని అయితే భావించారు. అయితే ముఖ్యంగా స్పీకర్ పదవి తీసుకోవడానికి కూడా ఆయన చాలా ఆనందం వ్యక్తం చేసిండు, చాలా సుముఖంగా ఉండు స్పీకర్ పదవి తీసుకోవడానికి. అయితే ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అయితే సైలెంట్ అయిపోయారు. ముఖ్యంగా ఆయనకి స్పీకర్ పదవి ఇస్తారా, మంత్రి పదవి ఇస్తారా అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కాకపోతే చాలామంది స్పీకర్ పదవి ఇస్తారు, చంద్రబాబు నాయుడు స్పీకర్ పదవి రఘురామకృష్ణరాజుకి ఇస్తాడు అని అయితే అందరూ అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనకి స్పీకర్ పదవి ఇచ్చేందుకు కొంచెం వెనకాడుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే ఇప్పుడు టీడీపీలోనే చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు కదా, అయ్యన్న పాత్రుడు, బుచ్చయ్య చౌదరి, ఇంకా చాలా యనమల రామకృష్ణుడు, వీళ్ళందరూ ఎప్పటి నుంచో టీడీపీని అంటిపెట్టుకొని ఉన్న సీనియర్ నాయకుడు. ఈ సీనియర్ నాయకులు వీళ్ళందరూ టీడీపీతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఇవ్వకుండా, ఈ సీనియర్లకి ఇవ్వకుండా కొత్తగా టీడీపీలో చేరిన రఘురామకృష్ణరాజుకి స్పీకర్ పదవి ఇస్తే ఎక్కడ ఈ యొక్క సీనియర్స్ కొంచెం పార్టీకి వ్యతిరేకంగా మారుతారు. ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు, వాళ్ళకి మంత్రి పదవులు కూడా కేటాయించలేదు. ఇప్పుడు మళ్ళీ స్పీకర్ పదవి రఘురామకృష్ణరాజుకి ఇస్తే, రఘురామకృష్ణరాజుకి పెద్దపీట వేస్తే ఎప్పటి నుంచో పార్టీ నమ్ముకున్న వ్యక్తులు కొంచెం దూరం అవుతారని అయితే చంద్రబాబు నాయుడు అయితే భావిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అందువల్ల రఘురామకృష్ణరాజుకి కొంచెం స్పీకర్ పదవి ఇచ్చేందుకు వెనకాడుతుండు అని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి దీని మీద భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది. ఏదేమైనా రఘురామకృష్ణరాజు చేసిన పోరాటం అనేది సీఎం జగన్ గత ప్రభుత్వం మీద చాలా మంచి పోరాటం. ఎందుకంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఆయన పోరాటం అయితే చేస్తూ ఉంటాడు. కాకపోతే ఇప్పుడు ఆయనకి స్పీకర్ పదవి ఇస్తారని గతంలో కూడా చాలామంది ఆయన ఫ్యాన్స్ చాలామంది అనుకున్నారు, ఇస్తేనే బాగుంటుంది అని చెప్పేసి. కాకపోతే ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయనకి ఇస్తాడా లేదా అని అయితే డౌట్ అయితే చాలామందిలో వ్యక్తమవుతుంది. చూడాలి మరి ఆయన స్పీకర్ పదవి ఇస్తాడా లేదా చంద్రబాబు నాయుడు అనేది. ఓకే మరి thank you. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.